హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అంతా బాగున్నారా? అంతా దేవుని దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా బామరిది నర్సరీ, మాది ఆ పక్కన ఉంది నర్సరీ. మీరు చూస్తున్న పైరే సాహో పైరు.
ఇది బాహో.
ఈ పక్క బాహో పైరు ఉంది. ఒక 25 డేస్కి అట్లా వస్తుంది. మీకు ఎవరికైనా పైరు కావాలంటే ముందుగానే ఆర్డర్ చెప్తే మామూలుగా రూపాయి పావలా అమ్మేది, రూపాయి 10 పైసలకి ఇస్తాము ఒకవేళ. ఈడే ఓనరు రామాంజనేయులునే ఓనర్ పేరు, కింద నుంచి పై వరకు రామాంజనేయులే. ఇది విఎన్ఆర్ వంకాయ పైరు, విఎన్ఆర్ సీడ్ సిమ్రాన్. ఓకే, ఇది Saaho 3251 variety, summer variety, very nice, బాగుంటుంది. మీడియం సైజ్ వస్తుంది కాయ, కాయ మీడియం సైజ్ వస్తుంది, షైనింగ్ బాగుంటుంది, షేప్ బాగుంటుంది, రౌండ్ షేప్ వస్తుంది కాయ బాగా. ఇది ప్రస్తుతానికి స్టేజ్కి వచ్చింది పైరు. ఇది సాహో పైరు. ఇది ఈ సైడ్ అంతా సాహోని ఎక్కువ నాటేది. ఈ సమ్మర్ వెరైటీ కాబట్టి సాహో బాహో తప్పితే ఇంక వేరేటివి ఏవి రావు సమ్మర్లో. ఇది జైహో, ఇది వెరైటీ ఆల్రెడీ ఆర్డర్ అయింది, కొంచెం పీకిపోయినారు, ఇంకా కొంచెం ఉంది. ఇవన్నీ క్రేట్లు అయిపోయినాయి, పైర్లు అయిపోయినాయి. ఇవి మిరప పోసిందాము, బ్యాడిగి మిరప అయిపోయింది. ఆ బ్యాడిగి మిరప ట్రేలన్నీ ఇట్లా మడిచి పెట్టి బయట వేసేసినాము.
పచ్చికాయ.
పచ్చికాయ ఇది వేస్తున్నా పేపర్ రమంజీ కాదా, పేపర్ పెట్టాలా? ఇది జైహో పైరు, ఇది పేపర్ గాలి కొట్టకపోయింది, పక్కన పడిపోయింది. ఇది సాహో నారు. ఇది అశుతోష్ సగం ఉంటే ఇక్కడ పెట్టినారు. ఇది సిమ్రాన్, విఎన్ఆర్ సిమ్రాన్ వెరైటీ, అధిక దిగుబడి ఉంటుంది, ఇది బాగుంటుంది. అంతా నిన్న 2 రోజులకు ఒకసారి పడతాం నీళ్ళు, నిన్న పట్టినాము, ఈరోజు వాడబెట్టినాం పైరు. స్టెమ్ బాగా రావాలని ఇట్లా చేస్తున్నాము. ఇది అశుతోష్, ఇది Ashutosh Bayer Seminis company, Ashutosh hybrid tomato, very nice.
Hybrid కాదు, నాటినే.
ఇట్లా మాటలు చెప్పొద్దు నువ్వు. హైబ్రిడ్ టమాటా ఉంది.
ఆహా, దాని మీద ఇస్తాడు.
కాయ రౌండ్ షేప్ వస్తుంది.
మళ్ళా ఇది
అది వేరు, సీడ్స్ అది. నువ్వు చెప్పేది సీడ్స్. ఇది హైబ్రిడ్ అంటే F1 hybrid అంటే నెంబర్ 1గా ఉంటుంది. కాబోనే మధ్యలో దూరం మాట్లాడద్దు ఇట్లాంటివన్నీ నువ్వు.
మాట్లాడు, మాట్లాడు.
అవసరమైతే నువ్వే చేసుకో, నేను పోతానులే. పోయిస్తాను friends, bye friends. Hello friends, bye friends.
Nursery number.
Nursery number దా మా బామర్ది మాట్లాడి చూడు ఫ్రెండ్స్. చెప్పు, నెంబర్ చెప్పు. నిలబడి ఆడ యాడ అక్కడ వచ్చాడవా? కొడతావా ఎట్లా? మీరు మీరు వచ్చి.
శ్రీ లక్ష్మీ నరసింహ నర్సరీ, పావగడ, రామంజీ. 9741681712 number, contact number. నార్లు కావాలంటే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ నారు ఇస్తాము. సాహో, జైహో, బాహో, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మిర్చి నారు కూడా అవైలబుల్లో ఉంది. కాల్ చేయండి ఫ్రెండ్స్.
ఆన్ చేసావా?
మాట్లాడ.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాహో పైరు ఫ్రెండ్స్ ఇది. ఇది నా నెంబర్ కావాల్సింటే మీకు.
ఇది మామదే పక్క నర్సరీ. పక్కన నర్సరీ శ్రీ లక్ష్మీ నరసింహ నర్సరీ, అది కూడా నాగేంద్ర అని. నెంబర్ చెప్పు మామ.
9052900896 నా నెంబరు. మా బామర్ది నెంబరు 9741681712.
9
మా ఇద్దరు పక్కన పక్కనే ఉంటాయి. ఏడ పావగడ వీరంపల్లి గేట్లో లక్ష్మీ నరసింహ నర్సరీనే. మీకు పక్కా సీడ్ ఇస్తాం, ఒరిజినల్ విత్తనం ఇస్తాము. గ్యారెంటీ ఉంటుంది మన దగ్గర. తప్పకుండా మీరు విజిట్ చేయండి. మీకు కావాల్సిన పైర్లు వేసిస్తాము. మంచి దిగుబడి వచ్చే పైర్లు ఉన్నాయి మా దగ్గర అన్ని. ఎవరికైనా కావాల్సి ఉంటే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.
టోపీ దేని ఫ్రెండ్?
టోపీ తీస్తే కొంచెం పట్టతలకాయ ఉంటుంది, ఏం ఫీల్ కాదండి, మామూలే.
అదే మనిషిని గుర్తుపట్టాలి కదా మళ్ళీ వచ్చినాక.
గుర్తుపట్టండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి, ఒక గుర్తుపట్టండి. మీకేం గ్యారంటీ ఇస్తా అంటాంలే, ఇబ్బంది ఏం లేదు.
టోపీ పెట్టుకున్నాడు మళ్ళీ ఎవరు ఈ మనిషి అనుకుంటారు.
అనుకోవద్దండి, నేనే.